నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by I P S. ఈరోజు రెసిపీ వచ్చేసి సొరకాయ మసాలా కర్రీ. కుక్కర్లో రుచిగా అండ్ త్వరగా అయిపోవాలంటే ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూను ఫ్రై చేసుకున్న పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక టేబుల్ స్పూను పచ్చి కొబ్బరి, అలాగే ఇంచు దాల్చిన చెక్క, ఒక యాలక్కాయ, నాలుగు లవం మొగ్గలు, అలాగే మీ స్పైసీకి తగ్గట్టు కారం కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా సొరకాయ కర్రీకి కావాల్సినవన్నీ సొరకాయ ముక్కలు ఈ విధంగా కట్ చేసుకోవాలి. రెండు టమాటా ముక్కలు, అలాగే ఒక ఉల్లిపాయ చిన్నగా కట్ చేసుకొని నాలుగు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులోకి ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఆవాలు జీలకర్ర చిట్పట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకొని ఉల్లిపాయ మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయ మెత్తబడితే సరిపోతుందండి. ఈ విధంగా ఉల్లిపాయ మెత్తబడిన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకొని మూత పెట్టుకొని టమాటాలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా టమాటాలు మెత్తబడిన తర్వాత ఇందులోకి అప్పుడే దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టుకొని చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. అప్పుడే దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రుచి మరింత పెంచుతుందండి. ఈ విధంగా ఒక నిమిషం తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కర్రీ చపాతీలోకి రైస్లోకి చాలా చాలా రుచిగా ఉంటుందండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి.
ఇలా రెండు నిమిషాల తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. జాబ్ చేసే వాళ్ళకి the best recipe అండి ఇది. చాలా చాలా ఫాస్ట్గా అయిపోతుంది కర్రీ అనేది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాసు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని మూత పెట్టుకొని మీడియం మంట మీద త్రీ విజిల్స్ అనేది రావాలి. ప్రెజర్ అంతా పోయిన తర్వాత కర్రీ చూసారు కదా, ఈ విధంగా ఎంత మంచిగా వచ్చిందో కర్రీ అనేది. ఇప్పుడు ఇందులోకి ఒకసారి స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా రెండు నిమిషాల తర్వాత కూర అనేది మనకి చూసారు కదా ఎంత ఎమ్మీగా వచ్చిందో. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వే వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరంగా ఉండే చాలా సింపుల్గా అయిపోయే సొరకాయ కర్రీ రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe.